Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ ఎంతో ఇష్టమైన మీ అందరికీ జీడిపప్పు పాకం చూపిస్తున్నానండి. ఇది స్వీట్ షాప్లో ఎట్లయితే చేస్తారో అట్లానే వస్తుందండి. ఈ మెజర్మెంట్స్తో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఒక కప్పు జీడిపప్పు తీసుకున్నానండి. మీరు ఏ దేంతో అయినా కొలుసుకోండి, ఒక గ్లాస్లో అయినా కానీ కప్పులో అయినా కానీ తీసుకోవాలి. ఒక పాన్లో రెండు స్పూన్లు నెయ్యి వేసానండి. ఈ నేతిలోనే మనం జీడిపప్పు అనేది వేయించుకోవాలి. లైట్గా వేయించాలండి. టూ త్రీ మినిట్స్ వరకు పడుతుంది వేయించడానికి. చూసారు కదా, ఈ వీడియోలో చూస్తున్నట్టు లైట్ కలర్ రావాలండి, మరీ డార్క్గా వేయించుకోవద్దు, చూడటానికి బాగోదు. చూసారు కదా, లైట్గా వేయించాను. ఇప్పుడే ఆ పాన్లో నేను మళ్ళీ ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. మీరు స్వీట్ తక్కువ తినేటైతే త్రీ బై ఫోర్త్ కప్పు తీసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని మనం బెల్లం పాకం పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇట్లా నురుగులు వస్తూ ఉంటుంది. పాకం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలండి. నేను ఇక్కడ పాకం చూపిస్తున్నాను ఎట్లా వచ్చిందో. ఒక తీగ పాకం అండి, ఒక స్ట్రింగ్ రావాలి. అప్పుడు వచ్చినప్పుడే మనం దీనిలో ఇలాచీ పౌడర్ అయినా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. నేనైతే వేయట్లేదు ఇలాచీ పౌడరు, మీరు కావాలంటే వేసుకోండి. బయట అయితే ఫుడ్ కలర్ కూడా వేస్తారు, నేను వేయట్లేదండి. మన ఇంట్లో కదా కలరు, ఆర్టిఫిషియల్ కలర్ వాడద్దు కదా అని వేయట్లేదు. ఇంకా అంతే, ఈ పాకంలో జీడిపప్పు వేసేసి మిక్స్ చేసుకోవటమే అండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ నిండా నేను నెయ్యి వేసానండి. నెయ్యి వేసిన తర్వాత ఈ జీడిపప్పు పాకం అనేది బాండీలోంచి కంచంలో వేసేసుకోవాలండి. ప్లేట్లో జాగ్రత్తగా వేసుకోవాలి. వేసుకొని మనం స్ప్రెడ్ చేయాలి. వేడిగా ఉన్నప్పుడే చేయాలండి, చల్లగా ఉంటే అది మళ్ళా రాదు, బాండీకి అతుక్కుపోతుంది. ఇప్పుడు ప్లేట్కి రాసుకొని మనం స్ప్రెడ్ చేయాలండి పల్చగా, వీడియోలో చూపిస్తున్నట్టు. ఇది చేయటానికి నాకు జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోయిందండి ప్రాసెస్ అన్నీ. పాకం కూడా మనకి టూ మినిట్స్లోనే వచ్చేస్తుందండి, తొందరగా వస్తుంది పాకం. ఎందుకంటే ఒక తీగే కదా, ఒక స్ట్రింగ్ రావాలండి. ఇంకా ఉక్కు తెప్పించామంటే గట్టిగా అయిపోతుందండి. మనకి బయట అమ్మేవాళ్ళు జీడిపప్పు పాకం అనేది స్వీట్ షాప్లో మెత్తగా ఉంటుందండి, వాళ్ళది వాళ్ళు గట్టిగా ఉండదు. సో ఈ పాకం యూజ్ చేస్తారండి వాళ్ళు తీయటానికి. ఇప్పుడు ఆరిన తర్వాత ఫార్టీ మినిట్స్ వరకు ఆరబెట్టాలండి. తర్వాత అచ్చు వచ్చేస్తుంది. ఇట్లా అంటే తునిగిపోతుందండి, మెత్తగా ఉంటుంది ఇది. చూసారు కదా, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది కదా, నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. నెయ్యి ఫ్లేవర్ అనేది బాగుంటుంది జీడిపప్పులో. సో నెయ్యి మటుకి నేతిలోనే వేయించుకోండి. చూసారు కదా, చేత్తో ఇట్లా తునిగిపోతుంది. Thanks for watching friends. Have a nice day.